హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను మిత్రులారా. ఈరోజు నేను ఒక ప్రాముఖ్యమైన పనిపై నల్లజర్ల గ్రామం వెళుతుండగా నాకు మధ్యలో ఒక 100 మంది చెప్పులు లేకుండా మెట్ట మధ్యాహ్నం ఎర్రటెండలో కాలినడకన భద్రాచలానికైతే బయలుదేరిన భక్తులు కనిపించారు. ఒకసారిగా ఎందుకో నాకు వారి పాదయాత్ర విశేషాలు తెలుసుకోవాలని అనిపించి వారిని పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు ఏంటనే విషయాలు మేము కనుక్కుని వీడియో చేస్తున్నా, చూడండి. చూస్తున్నారుగా మిత్రులారా, వారు సుమారు 100 మంది ఉంటారు. ఈరోజు అనగా ఈరోజు అంటే శుక్రవారం మొదలుకొని శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం వరకు అయితే పాదయాత్ర చేస్తారంట. ఈ భద్రాచలం పాదయాత్ర అంటే భద్రాచలంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి మేము హాజరు కావాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర అయితే చేస్తున్నాం అని చెప్పారు. ఇంతకీ ఆ ప్రజలు ఏ ఊరంటే ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం గ్రామానికి చెందినటువంటి ఈ సీతారామ భక్తులు. వీళ్ళు సుమారుగా దాదాపు 150 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 150 కిలోమీటర్లు కూడా మ్యాక్సిమం 4 రోజులు ప్రయాణం జరుగుతుందంట. ఆ భద్రాచల రామయ్య సన్నిధికి వెళ్ళే టయానికి, అంటే కళ్యాణానికి ముందు రోజే వెళ్ళడం జరుగుతుందని చెప్తున్నారు. చూద్దాం ఆ విశేషాలు ఏంటో మీకు కూడా ఈ వీడియో రూపంలో పంచుకోవాలని కోరుతున్నాను మిత్రులారా.
ఒంటరిగా మిగిలిపోయావు. అట్టన్నా గెలవు, ఇటన్నా గెలవు. ఒంటరి అయిపోయావా?
ఎన్ని రోజులు పడుద్ది?
ఐదు.
5 రోజులు పడుద్దా?
ఐదో రోజు పొద్దున్న అక్కడ చేరుకుంటాం.
కళ్యాణం రోజుకి వెళ్తారు.
కళ్యాణం రోజు ముందు రోజే దర్శనం అయిపోతుంది.
ఆహా. చూస్తారుగా మిత్రులారా, వాళ్ళు ప్రయాణం అంటే 4 రోజులు సరిపడేటువంటి ఈ బ్యాగులు పట్టుకుని దాంట్లో ఈ బట్టలు వగేరా వాటిని తీసుకుని సుమారు 4 రోజులు ప్రయాణం అయితే భద్రాచలానికి జరుగుతూ ఉంటుంది. ఐదో రోజున దర్శనం చేసుకుని ఈ సీతారామ స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికే వెళ్తున్నామని వాళ్ళు చెప్పారు. ఏది ఏమైనా వీళ్ళు మనకు కనిపించారు. వారిని ఎందుకో వీడియో తీసి మీకు ఆ దృశ్యాలు చూపించాలని ఆశపడుతూ పెడుతున్నా. ఇంకెవరైనా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మరో ముఖ్యంగా కామెంట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.